ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఊరు జాతర వెళ్ళాం కదా. సో క్యూటీని ప్రీవియస్ వ్లాగ్లో మీరు కొంచెం హాస్టల్ నుంచి రిటర్న్ తీసుకురావడం ఎందుకా అని క్వశ్చన్ మార్క్తో ఆలోచిస్తున్నారు కదా. అయితే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి, మీ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసిపోతుంది. లేట్ చేయకుండా అమ్మ వాళ్ళ ఊర్లో first day and second day jatara ఎలా జరిగింది అన్నదైతే చూసేద్దాం మరి.
Hello friends, good morning, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నా అవుట్ఫిట్ చూసి ఏదో అనిపిస్తుంది కదా, అవును, mother and daughter combo outfit అయితే సో మాకు ఇచ్చేసారనమాట. చాలా బాగా వేసేసుకొని రెడీ అయిపోయాం. Because of అమ్మ వాళ్ళ ఊర్లో బిగ్గెస్ట్ జాతర, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వన్స్ జరుగుతుంది. నేనే నా లైఫ్లో ఇంకా సెకండ్ టైం చూస్తున్నాను అనమాట. ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంది హడావుడిగా, అందుకే మాట్లాడుతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూసేసేయండి, ఎలా ఉంది అన్నది అయితే కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఊరు జాతర. సో ఇవన్నీ చూడాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఆ స్టెప్ మ్యూజిక్ వస్తుంది, ఎగురుకుంటారా? ఆడా.
సో ఫ్రెండ్స్, ఇది అమ్మ వాళ్ళ ఊర్లో first day and second day jatara అనమాట. ఫస్ట్ డే రోజు స్టార్ట్ అయిపోయింది పూజ, జ్యోతులు మోయడం కూడా. ఆల్రెడీ అందరూ ఊర్లో నుంచి బయలుదేరారు. మా ఇల్లు ఆల్మోస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది, విత్ ఇన్ సర్కిల్ అనమాట. అండ్ మోర్ ఓవర్ అమ్మ వాళ్ళ ఇల్లు కొత్త ఇంట్లో ఇంకా గృహప్రవేశం జరగలేదు కాబట్టి మేము పెద్దనాన్న వాళ్ళ ఇల్లు పాత ఇంట్లో ఉంటున్నాం కదా, అక్కడే పూజ అంతా చేస్తున్నాం అనమాట.
స్టార్ట్.
నేను అక్కడ ఇంకా నేనే జ్యోతి మోస్తున్నాను కాబట్టి ఇంటి ఆడపడుచు ఉన్నది ఒకే కూతురే మా అమ్మ నాన్నకు కూడా. అండ్ అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసేసి ఆల్రెడీ జ్యోతిని నైట్ రెడీ చేసేసి పెట్టుకున్నాం కదా, అంటే బద్దల దబ్బలు అల్లి పెట్టేసుకున్నాం అనమాట.
ఫోటో తీస్తా,
పొద్దున్నే రెడీ చేసుకుని పూజ అంతా చేసిన తర్వాత ఇలా తీసుకొని బయటకు వస్తున్నాను అనమాట. నా మెమోరీస్ కోసం అలా వీడియోని కూడా షూట్ చేసి షేర్ చేశాను.
ఫోటో తీస్తే.
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే, సో చాలా మటుకు ఇక్కడ జ్యోతి మోయడంతో నేను ఫోన్ క్యారీ చెయ్యలేదు, ఎక్కడా కూడా నేను షూట్ చేసినదే లేదనమాట. అక్కడక్కడ క్యూటీకి అవైలబుల్గా ఉన్నప్పుడు అక్కడక్కడ తీసిన వీడియోనైతే మీతో షేర్ చేస్తున్నాను. సో ప్లీజ్, ఇక్కడ జ్యోతి మోస్తున్నారు, దేవుడి జాతర అంటున్నారు, ఎక్కడా కానీ దేవుళ్ళని ఎక్కడ చూపిలేదు అనుకోకండి. Because of ఈ క్రౌడ్నెస్లో మేము ఫోన్ క్యారీ చేసి తీసుకోలేదు కాబట్టి చేయలేకపోయాను. అండ్ పిల్లలు అంత ఫోన్ని క్యారీ చేసి జనంలో షూట్ చేయలేకపోయారు కాబట్టి అవన్నీ స్కిప్ అయిపోయాయి. జస్ట్ ఇంటి దగ్గర ఏం షూట్ చేసుకున్నామో అది మాత్రమే షేర్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ రోజు వచ్చేసి ఈ లెహంగా వేసుకున్నాను కదా, ఆ రోజు వచ్చేసి మా సొంత చేనులో ఉన్న ఆంజనేయ స్వామికి జ్యోతులు మోస్తున్నాం అనమాట. ఇక్కడ నా చెల్లి అంటే సొంతం మా చిన్నాన్న కూతురు. చాలా ఏళ్ల తర్వాతే కలిసాము. సో తనకు కూడా పెళ్ళైపోయి ఒక పాప బాబు ఉన్నారు. సో పిల్లలు పుట్టాక ఆమె అచ్చం ఆంటీలాగే రెడీ అయిపోయింది. నేనైతే అలాగే బద్ధకంగానే ఉన్నాను. I mean చాలా బక్కగా సన్నగా. మా అమ్మ జీన్స్ నాకు అలానే అతుక్కుపోయింది అంతే. నేను ఏం చేసినా లావ్ అవ్వడం కష్టమైపోతుంది. ఇక్కడ వరకు డే వన్ లాగా షూట్ చేసింది కూటి. ఇక్కడి నుంచి డే టూ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
షార్ట్ లాగ్ ఎలా ఉంది నా వాలుజడ? నచ్చిందా? ఆఫ్టర్ సో గ్యాప్ ఒక పెళ్లి కూతురులాగా ముస్తాబయ్యాను అనుకుంటున్నా. I think నా డ్రెస్సింగ్ స్టైల్ మీకు నచ్చితే నా జడకు నాకు ఒక లైక్ చేయండి. ఎందుకు రెడీ అయ్యాను అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊర్లో జాతర జరుగుతుందన్నమాట అమ్మోరు తల్లికి, అందుకోసం ఇలా రెడీ అయిపోయాను. ఎందుకంటే ఈ జ్యోతి నేను ఎత్తాలి కదా, అందుకోసం. చూడండి ఎంత ముద్దొస్తున్నాయో, ఇంత స్వచ్ఛంగా ఇంత ముద్దుగా మన జాతర వైబ్స్ని ఇవి మరింత అట్రాక్షన్ చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు బాగా నైట్ అంతా కష్టపడి దీన్ని రెడీ చేసేసాము. ఇప్పుడు అలా ఎండకు తీసుకెళ్ళి ఇలా పడేస్తామన్నమాట. మనుషులే అంత మంచి పనులు ఒక్కటి కూడా చేయం కదా. సో ఎనీవే అమ్మ వాళ్ళ ఊర్లో జాతర చేయాలి, అందుకోసం నేను నా జ్యోతి రెడీ అయిపోయామన్నమాట. మా ఇద్దరికి ఒక లైక్ చేసుకోరా, అలాగే కాస్త సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి అబ్బా. Bye bye.
Actually ఈరోజు అమ్మోరు తల్లికి దుర్గమ్మ అమ్మవారి పేరు. సో లేపాక్షిలో కొలువై ఉన్న అమ్మవారిని మా ఊరు పక్కన చాలా భద్రంగా మేము పూజలు చేస్తూ ఉంటాం అనమాట, ఫ్రైడేస్ అండ్ ట్యూస్డే. సో ఇక్కడ మూడూర్ల జాతర ఎప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు thirteen years once October two thousand ట్వంటీలో జరిగిందని చెప్పినట్టు గుర్తు మా నాన్న. సో ఇది సెకండ్ టైం నేను చూస్తున్నదే.
నవ్వు బాగా జరుగు.
ఇక్కడ మా అల్లుళ్ళ లొల్లు ఏందో ఒకసారి విందాం.
హాయ్ చెప్పు. హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి అను అనుగుండు. సబ్స్క్రైబ్ చేసుకోండి అను అను చేతేజ్ నువ్వు అను ఎట్రా వీడు అంటాడు చూడు. చెప్తున్నాను. గట్టి చెప్పు, గట్టి చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా అత్తకి కదమ్మా. గుడ్.
ఫ్రెండ్స్, నాకు లెహంగాలో అవుట్ఫిట్ బాగా నచ్చిందా, శారీలో ఉన్న అవుట్ఫిట్ బాగా నచ్చిందా అన్నదైతే కామెంట్ చేయండి. సో అండ్ మోర్ ఓవర్ మేము ఇక్కడ మూడు ఊర్లలో కలిపి ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ తర్వాత జాతర చేస్తున్నామని చెప్పాను కదా. కుర్లపల్లి, బాలంపల్లి, నల్గానపల్లి ఈ మూడు ఊర్లలో వాళ్ళు మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మీ ఊరు పేరు అండ్ మీ పేరు కామెంట్ చేయండి. మరి
ఎంత ఎంత చెత్తగా ఉందో చూడండి. మేకప్లు, సెల్ఫ్ మేకప్లు వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు.
ఇక్కడ ఏంటంటే అందరూ అమ్మ వాళ్ళ ఇల్లు కొత్త ఇల్లు అయినా కూడా అందరూ లగేజ్తో పాటు అక్కడే ఉన్నారనమాట. విశాలంగా ఉందని చెప్పేసి పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో అంత కంఫర్ట్గా లేదు కాబట్టి అందుకోసం ఇక్కడ నాకు జ్యోతులు మోయడానికి హెల్ప్ చేసేకొచ్చిన పెద్దమ్మ వాళ్ళతో మాత్రం అలా ఫొటోస్ తీసుకుంటున్నాను. ఇక్కడే నాకు ఆప్షన్ వచ్చిండేది. అలాగే మా మామకి ఇచ్చానమాట, మా అమ్మ తమ్ముకి వీడియో తీయమని. సో తను వచ్చేసి ఎక్కువగా షార్ట్స్లు, తను కూడా ఒక ఒక్క ఛాన్స్ పులివెందుల మహేష్ వాళ్ళు చేస్తున్నారు కదా ఆ ఛాన్ దీంట్లో కూడా కామెడీ షోలో కూడా తను వర్క్ చేస్తున్నాడు ఆల్రెడీ. అండ్ తనకు కూడా సాంగ్స్ రీల్స్ చాలా ఇష్టం. ఎక్కువ అలా షార్ట్స్లో తీయడం వల్ల నాకు కూడా అలానే ఎక్కువ వీడియో చేశాడు, లెంతీగా చేయకుండా. తర్వాత నేను చూపించాక ఇలా చేస్తున్నారనమాట. ఈ ఈలోపు ఆల్రెడీ జ్యోతులు ఎత్తేసుకుని ఊర్లో నుంచి వచ్చేసారు చూడండి.
జాయిన్ అయినప్పుడు కొంచెం ముందర పోయి కొంచెం
వంగల వంగల.
కరెక్ట్గా ఎత్తేసినాము, కరెక్ట్గా ఎత్తుకున్నాము.
పెద్దనాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు పెద్దమ్మ వాళ్ళు ఇద్దరు వచ్చారు కదా, అక్కడైతే తీసేసుకున్నాం. ఇక్కడ వాక్ చేసుకుంటూ ఆల్మోస్ట్ మన అమ్మ వాళ్ళ సొంత ఇంటి దగ్గర ముందరకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ చూశారు కదా, ఒకటి పిన్నితో కలిసి తీసాను. ఎక్కడ ఎవరు కనబడితే అక్కడ తీసుకున్నాను అనమాట. యాక్చువల్లీ నా దగ్గర ఫోన్ హ్యాండిల్ చేసే లేకపోవడం వల్ల ఇంత ఇబ్బంది అనిపించింది. అండ్ ఇక్కడ కొంతసేపు ఇంకా పక్కన ఊరు వాళ్ళు, బాలంపల్లి అన్నాం కదా, ఆ ఊరు వాళ్ళు ఇక్కడికి వచ్చి కలవాలన్నమాట. సో that అందరూ అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు వచ్చేపటికి చాలాసేపు పట్టింది, ఇరిటేట్ కూడా అయ్యామన్నమాట. సో ఇక్కడ కరెక్ట్గా ఈ గ్యాప్లో అట్లీస్ట్ అమ్మ వాళ్ళ ఇల్లు ఎంట్రన్స్ ఇది. సో అక్కడ ఆల్రెడీ ప్రావిజన్ స్టోర్ ఉండడం వల్ల కొంచెం క్రౌడ్గానే ఉంటుంది. అందులోనూ జాతర అంటే భరించలేమురా బాబోయ్. ఏడు మంది బిజినెస్ చేసామన్నమాట, అమ్మాము, అంత బిజీ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ పిన్ని వాళ్ళతో అయిపోయింది. ఇంకా సడన్గా పిల్లలు బయటకు వచ్చేపటికి వాళ్ళతో కూడా అక్కడే ఒకటి అలా ఫోటో తీసుకుంటున్నాను. ఇక్కడ క్యూటీ మిల్క్ అస్సలు దొరకలేదురా బాబు నాకు. ఆల్మోస్ట్ త్రీ డేస్ జాతర అయితే అయిపోయింది. సో ఫైనల్గా Wednesday evening almost five thirty six ఓ క్లాక్లో అమ్మ వాళ్ళ ఊరు దగ్గర వదిలామన్నమాట. మా అన్నతో పాటు వస్తున్నాం ఇక్కడ. సో ఆన్ రోడ్లో చినుకులు అలా పడుతుంటే రోడ్డు కూడా చాలా ఖాళీగా ఉండడం వల్ల చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అన్నది అయితే క్లారిటీగా తెలుసుకోండి.
చూడు క్లౌడ్, చూడు cloud ఎట్లుందో.
Ajio Sneakerhood. Get fifty to ninety percent off on the world's finest sneakers. Download the app to shop now.
అమృతాని కన్న తీయనంట అమ్మ పాడే లాలి పాట, నిండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి, గోటితో బుగ్గలు గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మాలారాడే జోల పాట, అమృతాని కన్న తీయనంట.
ప్రీవియస్ లాగ్లో మీరు విన్న క్వశ్చన్, క్యూటీని ఎందుకు సీటు కొట్టే తీరాలి అని హోప్స్ ఇచ్చి పిలుచుకెళ్ళిన నేను సీటే లేకుండా రిటర్న్ ఎందుకు పిలుచుకొచ్చాను, అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకు వదలలేదు, సో ఇవన్నీ తెలుసుకోండి, స్కిప్ చేయకండి మరి. సో హాస్టల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యేపాటికి ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఇక్కడ ఆల్రెడీ స్టడీ టైమింగ్ అనమాట ఈరోజు. ఇక్కడ డిస్కషన్ చేసిన విధానం చాలా ఉంది, అది అస్సలు షేర్ చేయలేను. ఫైనల్లీ అంత డిస్కషన్ జరిగాక అన్నకు నచ్చలేదు, రిటర్న్ అయితే తీసుకొచ్చాం. ఇది ఇవాల్టి మన లాగ్ అనమాట. నచ్చితే like, share, comment, so please subscribe చేసుకోండి. Thank you for watching, keep watching Milky's Mazaa. ఈ వీడియో చూసి క్వశ్చన్ రన్ అయితే కామెంట్ చేయండి. Bye bye.